హాయ్! హలో! ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇప్పుడైతే మా ఇంటికి దగ్గరలో ఉన్న ముక్కిడి పోచమ్మ తల్లి దేవాలయానికి అయితే మేము వెళ్తున్నాం అనమాట మా హస్బెండ్తో కలిసి. అవును, ఇద్దరే తిరుగుతున్నారు, పిల్లలు ఎక్కడ కనిపించట్లేదు అని అడుగుతారేమో. పిల్లలైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారనమాట. సో మా అమ్మ వచ్చింది కదా మేము వచ్చినప్పుడు, ఇంకా తనైతే పాపం మా మేము ఇల్లు కూడా షిఫ్ట్ అయ్యాం కదా, సో ఇంకా అవన్నీ సామాన్లన్నీ సర్దే వరకు అమ్మ ఉండి ఇంకా నేను కొంచెం సెట్ అయిన తర్వాత అమ్మ అయితే వెళ్ళిపోయిందనమాట. అమ్మ వెళ్ళేటప్పుడు పిల్లలు ఏడ్చారనమాట. అమ్మతో అటాచ్మెంట్ ఎక్కువ, అమ్మ ఇంకా చిన్నప్పటి నుంచి ఎవరికైనా సరే ఉంటుంది కదండి. సో నాకైనా సరే మా అమ్మమ్మ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే మనం పుట్టిన తర్వాత ఫస్ట్ కళ్ళు తెరిచేది వాళ్ళ ముందే, కళ్ళు తెరిచిన తర్వాత ఫస్ట్ చూసేది వాళ్ళని కదా. ఎందుకంటే ఆ టైంలో అమ్మమ్మే కదా మన వెంట ఉండేది. ఇంకా అట్లా మా మా నాకు మా అమ్మమ్మ అయితే చాలా ఇష్టం. అలాగే ఇంకా పిల్లలు కూడా ప్రతి ఒక్కరికి వాళ్ళ అమ్మమ్మ అంటే చాలా ఇష్టం ఉంటుంది. అలా ఇంకా అమ్మమ్మతో వెళ్ అమ్మతో వెళ్తాను అని ఏడ్చేసరికి పంపించేసాను అనమాట. నాకైతే డౌటే ఉండే, ఎందుకంటే ఫస్ట్ వాళ్ళు పుట్టిన తర్వాత ఐదు సంవత్సరాల్లో ఫస్ట్ టైం వెళ్ళారనమాట మమ్మల్ని వదిలేసి. ఇంకా బాగానే ఉన్నారు పిల్లలైతే. అక్కడైతే డాడీ మా డాడీ అయినా అమ్మ అయినా బాగా చూసుకుంటారు. ఇంకా వాళ్ళు ఏదంటే అది ఇస్తారు కాబట్టి ఇంకా పిల్లలైతే చక్కగా అక్కడైతే హ్యాపీగా ఉన్నారు. సో ఇంకా చూస్తున్నారు కదా, గుడి కూడా చాలా అంటే చాలా విశాలంగా ఉంటుందండి. చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా ఇక్కడ మనం ఏదైనా మనసు పెట్టి మొక్కుకున్నామంటే ఆ తల్లికి, ముక్కిడి పోచమ్మ తల్లికి అది నెరవేరకుండా ఉండదన్నమాట. అంత మహిమగల తల్లి అనమాట. మరి గుడి అంటున్నావు, ఎవరు కనిపించట్లేదు ఏంటి అని మీరు అడగొచ్చు. ఇక్కడ ఎప్పుడు అంటే రెగ్యులర్గా అంటే రారనమాట భక్తులు. బోనాల టైంలో, ఉగాది టైంలో, అట్లాంటి టైంలో చాలా రష్ ఉంటుందన్నమాట. దుర్గామాత నవరాత్రులు జరిగినప్పుడు ఇంకా అట్లాంటప్పుడు అయితే చాలా బాగుంటుంది. సో ఇలా నార్మల్ టైంలో అయితే అప్పుడప్పుడు మాలాగా ఎవరికి తోచినప్పుడు వాళ్ళ టైం కుదిరినప్పుడు వాళ్ళ వెళ్ళి దర్శించుకుంటారనమాట. ఇంకా లోపల ఇది ఇప్పుడిప్పుడే కన్స్ట్రక్షన్స్ జరుగుతున్న గుడి అనమాట, అందుకనే ఇలా ఉంది. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే ఇక్కడ జంట నాగులమ్మ ఉంది కదండి. సో ఆ అమ్మ వరప్రసాదితమే నా ఇద్దరు బిడ్డలు అని మా ఆయన చాలా నమ్ముతారనమాట. ఆయన ఆ అమ్మని మొక్కుకోవడం వల్లే నాకు ఇద్దరు వచ్చారు అనేసి అంటూ ఉంటారనమాట. సో నాకైతే ఇక్కడ చాలా పీస్ఫుల్గా అనిపిస్తుందండి మనసుకి. వీడియో అయితే ఇది. వీడియో మీకు ఎలా అనిపించింది? వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు.